VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ నక్కలగుట్టలోని వైబ్రాంట్ అకాడమీ కోట రాజస్థాన్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన స్కాలర్షిప్ ఎర్లీ అడ్మిషన్ టాలెంట్ టెస్టుకు విశేష స్పందన లభించిందని వైబ్రాంట్ అకాడమీ డైరెక్టర్ చిట్టెటి రాజేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వైబ్రాంట్ అకాడమీ ప్రిన్సిపల్ శేషుకుమార్ మీడియాతో మాట్లాడుతూ, వైబ్రాంట్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్కాలర్షిప్ టాలెంట్ టెస్టుకు భారీ స్థాయిలో 750 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారని తెలిపారు. దేశంలోనే అగ్రగామి సంస్థ అయిన వైబ్రాంట్ అకాడమీలోని వేల సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు ఐఐటి, నిట్లలో సీట్లు సాధించారని తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు గొప్ప అవకాశంగా భావించి టాలెంట్ టెస్టుకు అధిక సంఖ్యలో హాజరయ్యారు. మొదటి ఐదు ర్యాంకులు సాధించి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ట్యూషన్ ఫీజు ఉచితమని తెలిపారు. అనంతరం టాలెంట్ పరీక్షలో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు మార్కుల ఆధారంగా ట్యూషన్ ఫీజు రాయితీ ఉంటుందని ప్రిన్సిపల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అకాడమీ హెడ్ రామకృష్ణ, ఏజీఎంలు గుండాల రాజు, మాలోత్ నారాయణ సింగ్, దండు రాజు, కోఆర్డినేటర్ రాము, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వైబ్రెంట్ అకాడమీలో నిర్వహించినటువంటి స్కాలర్షిప్ టెస్ట్కి వరంగల్ ట్రై సిటీస్లో ఉన్నటువంటి కాజీపేట, హనుమకొండ, వరంగల్లో ఉన్నటువంటి విద్యా సంస్థల నుంచి సుమారుగా 750 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ స్కాలర్షిప్ రాయడానికి వచ్చారు. అనుకున్నటువంటి దానికంటే చాలా ఉత్సాహభరితంగా పిల్లలు రాస్తున్నారు. ఈ వైబ్రెంట్ అకాడమీ అనేది కోట రాజస్థాన్లో స్థాపించబడింది. ఈ వైబ్రెంట్ అకాడమీ ఐఐటి మరియు నీట్ ప్రిపరేషన్కి మొట్టమొదటిగా స్థానంలో, ఈ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది. కోట రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా ఈ విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలుకదీసి, ప్రతిభ వెలుకదీసి అందులో నుంచి మంచి ఆణిముత్యాలుగా తీర్చిదిద్ది ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే మంచి ఐఐటిగా తీర్చి, ఐఐటీలు, నీట్ విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా 10th class అయిపోయినటువంటి విద్యార్థుల్లో మంచి ప్రతిభను వెలుగుతీసి మంచి మార్కులు వచ్చినటువంటి వారికి రాయితీలు ప్రకటించడానికి ఈ స్కాలర్షిప్ కండక్ట్ చేయడం. నా పేరు శేష్ కుమార్, ప్రిన్సిపాల్, వైబ్రెంట్ అకాడమీ.